ఇంతవరకు కడప సీటు గురించి చూసుకుంటే సార్, ఇంతకుముందు సునీత కానీ లేకపోతే సౌభాగ్యమ్మ గారు కానీ కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారని చెప్పి అనుకున్నారు. కానీ ఈరోజు చూసుకుంటే వాళ్ళిద్దరూ కాదు, షర్మిలనే డైరెక్ట్గా పోటీకి దిగుతుంది అవినాష్ది అని చెప్పి ఈరోజు.
ఎవరు చెప్పారు ఈరోజు టీవీలలో వస్తుందా? ఎవరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అవకాశం ఉంది. సౌభాగ్యమ్మ కానీ సునీతమ్మ కానీ అక్కడ ఉండే ఇతర రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఫీడ్బ్యాక్ కానీ అవినాష్ గారి మీద వివేక్ కానీ మన వ్యతిరేకత కానీ ఉంటే ఆమెకు ఫీడ్బ్యాక్ ఇచ్చి వీళ్ళందరూ ఏదన్నా సర్వే షార్ట్ సర్వే గిట్ట చేయించుకొని వీళ్ళిద్దరికంటే బెటర్ షర్మిలమ్మ చేయడం బాగుంది. ఓడిపోవడం ఈ దేశంలో ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు, రామారావు గారు ఓడిపోయారు, మన కేసీఆర్ అయితే వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు ప్రపంచంలో పుట్టరు పుట్టబోరు. ఓటమి అనేది ఎవరికేమి అది ఏ వాజ్పేయిలు అంబేద్కర్లు ఇవన్నీ పక్కకు పెట్టండి, కామరాజులు కేసీఆర్లు, గొట్టం కేసీఆర్, గొట్టం రేవంత్, గొట్టము రాజేంద్ర వీళ్ళు విడిచిపెట్టండి, ఇందిరాగాంధీ రామారావు గొప్ప. సో రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఓడిపోయింది కదమ్మా, కామారెడ్డిలో ఓడిపోయాడు కదమ్మా, మూడో స్థానం కదా సార్ది.
అవును అవును అవును.
సో అట్లే సో ఓటమైన పర్లే, ఒక స్ట్రెంత్ రావాలంటే రియల్ రా ఆహాభావాలు కానీ ఫేస్ కానీ ఎవ్రీథింగ్ కానీ పర్ఫెక్ట్ సబ్జెక్ట్. తలలు పండిన రాజకీయ నాయకులు నాలుగు నాలుగు ముఖ్యమంత్రులు కూడా కాగితం లేకుండా ఫ్లో లేకుండా చెప్పలేరు, అంత గంటా పదంగా చెప్తుంది ఆమె. గాడ్ గిఫ్ట్, అమోఘము ఆమె స్పీచ్. సో ఆమె కూడా నేను అనుకుంటున్నానంటే గెలుస్తుందని నేను చెప్పలేను,
అవకాశం ఉందంటారు.
బట్ ఫైట్ మాత్రం గట్టి ఫైట్ ఇస్తుంది. సపరేట్ గిట్ట ఎలక్షన్ ఉంటే అక్కడ ఇప్పుడు కలిసి ఉండదు, కానీ సపరేట్ అయితే షర్మిల గెలిచే ఛాన్స్.
ఓకే.
కానీ సపరేట్ అయ్యే అవకాశం లేదు కదా. ఎప్పుడుంది సపరేట్ అయ్యే అవకాశం? గతంలో మర్డర్ జరుగుతుంది, ఎవరైతే అభ్యర్థి నిల్చుంటారో అదే కడపలో జరిగింది,
అవును.
తొంభై ఒకటిలో జరిగింది. ఏ పార్టీ ఒక పార్టీ పొలిటికల్ పార్టీ సభ్యుడు ఒక ఇండిపెండెంట్ సభ్యుని చంపాడు. అంతకుముందు ఎయిటీ ఫోర్లో సాయి ప్రతాప్ కాన్స్టిట్యున్సీ జరిగింది. అట్లా యూపీ బీహార్లో కొన్ని నేను అనుకుంటున్న స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి మినిమం హండ్రెడ్ ఉన్న ఆశ్చర్యపడద్దు. ఒకడు ఓడిపోతాడంటే ఒక ఇండిపెండెంట్ అని చంపేది. ఇప్పుడు ఒక బైలా చేంజ్ అయింది, ఇండిపెండెంట్ అభ్యర్థి చనిపోతే ఎలక్షన్ కౌంటర్మైంట్ కాదు,
ఓకే.
పొలిటికల్ పార్టీ కావాలి, recognised political party or register. వాళ్ళకి సింబల్ ఇచ్చింది అనుకోండి, వాళ్ళకి సెక్యూరిటీ ఎక్కువ ఇస్తారు.
అవును.
ఏమన్నా ఒక అభ్యర్థిని ఏదో బీఎస్పీఓ రిపబ్లికన్ సింహం గుర్తో ఎవరు పోటీ పెట్టించి వీళ్ళే నామినేషన్ ఇప్పించి చంపించే కార్యక్రమం చేస్తే షర్మిలమ్మ మరో మళ్ళీ జరగబోయే ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు
అది గిట్ట ప్లే చేస్తే ఆ ప్లాన్ ఎవరైనా చేయగలిగితే చేయొచ్చు. ఆ ప్లాన్ ఇబ్బంది కాదు. ఎవరు చేయాలది? ప్రొఫెషనల్. నా కుటుంబం బాగుపడాలి, నేను జైలుకు పోయినా నేను జైలుకు పోయినా నా కుటుంబం బాగుపడుతుంది. ఎంతోమంది నా లైఫ్లో నేను ఘంటాపదంగా చెప్తున్నా, నిజాయితీగా చెప్తున్నా, కొన్ని వందల కుటుంబాలు సినిమా రంగంలో కావచ్చు, వ్యభిచారం కోసం ఇతర రాష్ట్రాలు పోవడం కావచ్చు, గ్రామాల్లో ఉండి కావచ్చు, అనుకోని వ్యక్తులతో ట్రాప్ అయి అమ్మాయిలు కుటుంబం కోసం త్యాగం చేసి వాళ్ళ వ్యాపారం అంటే దాంతో డబ్బులు సంపాదించి తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చెల్లెలుంటే పెళ్ళిళ్ళు చేసిన సంఘటన నా దృష్టికి నేను ఒక పుస్తకం రాయగలుగుతా. ఈరోజు ఒక ఐదారు రోజులు కూర్చుంటే నాకు టచ్ అయిన వాళ్ళు, నేను వాళ్ళతో ఇంటరాక్ట్ చేయని వాళ్ళు, అలాగే ఎవడైనా ధైర్యం చేసి ఒక Republican party B S P B form తీసుకొని వాడే ఫైర్ చేసుకోవచ్చు. ఎక్కడ బైలాసులో లేదు. చనిపోతే బై ఎలక్షన్ అన్నారు కదా, చనిపోతే బై ఎలక్షన్ అదే counter mind election, by election అయితే ఫ్రెష్ మళ్ళా ఆరు వాళ్ళ బంధువుతోటి కొట్టించుకుంటే ఓ కాలు చేయి నరికి, ఇప్పుడు నరికిండ్రు కదా బాబాయ్, నరికిండ్రు కదమ్మా, రాజకీయం కోసం నరికిండ్రు కదా వివేకమును.
అవును.
అట్లా జరిగితే ఇప్పుడు నామినేషన్ వేసి ఇప్పుడు నామినేషన్ వేసి మళ్ళీ ఫ్రెష్ అప్పుడు నామినేషన్ వేసినా కూడా షర్మిలమ్మ ఇండివిజువల్ ఎలక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్. ఎమ్మెల్యే కాంబినేషన్లో ఏమవుతుందంటే జనరల్గా ఒక సింబల్ అన్ని క్యాండిడేట్లు చేయి గుర్తు స్ట్రాంగ్ లేకపోతే ఒక కాన్స్టిట్యున్సీలో ఐదు పదివేలు తేడా వస్తాయి తప్పితే లక్ష ఓట్లు సైకిల్ గుర్తు కొడితే, దాని పేరేంది ఫ్యాన్ గుర్తు కొడితే చేయి గుర్తుకు ఏదైతుందో ఎమ్మెల్యేకు పది పడి ఎంపీకి ఏదైతుందో అరవై డెబ్బై వేలు పడే సంఘటన ఉండదు. కానీ గుడ్ ఫైట్ ఇచ్చే ఛాన్స్ ఉంది ఇప్పుడున్న అంటే పొలిటికల్ అంటే వాళ్ళు మనం సర్వే చేశారు, ఎందుకంటే టీవీలో నేను పేపర్ చూడలేదు నేను, but it's good candidate, she is the good candidate.
ఓకే. okay.
ఆ ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీరియస్నెస్ రావాలంటే కనపడుతుంది, అది మంచి నిర్ణయం అవుతుంది. కానీ గెలుపు అనేది సాధ్యమయ్యే పని కాదు, అంత ఈజీ కాదు. మిరాకిల్ గెలిస్తే రామారావు గారు, రాజనారాయణ గారు నా లెక్క పిచ్చోడు అందరు, రాజనారాయణ ఇందిరాగాంధీని ఓడించిండు, ఒక అనామకుడు సంజయ్ గాంధీని ఓడించిండు. చిత్తరంజన్ నాకు మంచి మిత్రుడు, ఎనభై ఐదులో గెలిచిండు అనుకోండి, ఎనభై తొమ్మిదిలో గీ చిత్తరంజన క్యాండిడేట్ అనుకున్నారు, ఓడించిండు. సంగీతం వెంకటరెడ్డి గారిని ఆలమూరు కాన్స్టిట్యున్సీ ఎనభై మూడులో ఆయన పేరేదో ఉందే నాకు, వల్లూరి నారాయణమూర్తి అని. ఆయన దగ్గర ఒకటో తరగతి చదవాలి ఆయన, కమ్మ. ఆయన ఫాలోవర్, పిచ్చి అభిమాని, నాకు మంచి మిత్రుడు. ఎనభై మూడు ఆయనకు టికెట్ ఇస్తే గెలిచిండమ్మా. ఆయన దగ్గర సంగీతం దగ్గర ఇట్లా దండం పెట్టుకుంటుంటుండే, మండపేట ప్రాపర్ అతన్ని. సో అట్లుండదమ్మా. ఒక శ్రీనివాస్ అనే కుర్రోడు, యూనివర్సిటీ కుర్రోడు, కామరాజును పంతొమ్మిది వందల అరవై ఏడులో ఓడించిండు. కుర్రోడమ్మా, యూనివర్సిటీ కుర్రోడు, ఏం పరిచయం లేదు, రాజకీయాలు తెలియ. మీకు అస్సాంలో తెలుసు కదా మీకు, ఆయన మహాంతా వాళ్ళు చీఫ్ మినిస్టర్ సార్.
అవును.
సో అవన్నీ రాజకీయాలు ఏం పనికిరావు అనుకోండి, బట్ ఏదైతుందో గుడ్ ఫైట్ ఇవ్వగలుగుతుంది. గెలిస్తే కూడా ఆశ్చర్యపోవచ్చు, కానీ అంత ఈజీ కాదు. ఈ పని ఏదైనా చేస్తే మాత్రము ఓ సింహం గుర్తో ఏనుగు గుర్తో తీసుకొని టచ్ అనిపిస్తే బై ఎలక్షన్లో గ్యారంటీ.
ఓకే.
ఇది మీ టీవీ చూసిన తర్వాత వాళ్ళకి ఏమన్నా ఐడియా వస్తుంది ఎవరికన్నా. ఓ కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇస్తాడంటే వాడు నామినేషన్ ఇస్తాడు తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో తప్పు అంటాడు. అమ్మా చూద్దాము మీ డి న్యూస్ ద్వారా ఏదైతుందో ఎవరికైనా ఆలోచన వచ్చి ఏదైతుందో ఇటువంటి ప్లాన్ గిట్ట చేసేది ఉంటే ఖచ్చితంగా కౌంటర్ మైండ్ ఎలక్షన్లో షర్మిలమ్మ కడపలో గెలుస్తుంది.
అవును. ఓకే.
ఎట్లా గెలుస్తుంది అంటారు? ఈయన అధికారం పోతాడు కదా, వచ్చేది ఎవరు ప్రభుత్వం?
అవును. ఎన్డీఏ.
టీడీపీ కదా. సింబాలిక్గా నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. ఆరు ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్లో డమ్మీ క్యాండిడేట్లు పెడతారు కదా, ఓల్డ్ సిటీలో కొన్ని పార్టీల డమ్మీ క్యాండిడేట్ అండర్స్టాండింగ్ అయ్యి తెలుగుదేశం ఏదైతుందో వాళ్ళ కుటుంబము ఆమె పాపం ఆమెను చేసిండు, మేము సింబాలిక్గా మా పార్టీ నిర్ణయించుకున్నది షర్మిలమ్మ ఇండిపెండెంట్ చేస్తే ఏదైతుందో అంటే ఇండిపెండెంట్ చేసే అవకాశం లేదు, ఎందుకంటే ఆమె పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది, లైఫ్ లాంగ్ కాంగ్రెస్లో ఉంటుంది.
అవును.
కాంగ్రెస్ మేము ఇక్కడ పోటీ పెట్టమని చెప్తారు.
ఓకే.
వాళ్ళ కుటుంబం సీట్ అది, వాళ్ళ తండ్రి రిప్రజెంట్ చేసిండు, వాళ్ళ అన్న రిప్రజెంట్ చేసిండు. కాకుండా మేము ఏదైతుందో ఇక్కడ ఉన్న పరిస్థితి దృష్ట్యా ఆమె ఎంపీ ఉండదు అక్కడ కాంగ్రెస్, మాకేమి సీటు పోతే ఏం ఫరక పడుతుంది, ఏదో ఏదో ఒక చాతుర్యతోటి కాంటెస్ట్ పెట్టకపోవచ్చు.
ఓకే.
పెట్టినా కూడా పెట్టినా కూడా జగన్ పార్టీ అయితే గెలవది. ఫైట్ బిట్వీన్ టీడీపీ అండ్ షర్మిల కదా, జగన్ పార్టీలో ఉన్న వెల్విషర్స్ అంతా రాజశేఖర రెడ్డి గారు అభిమానులే కదా.
అవును.
మనం ఏదైతుందో ఇది గెలవదు కనుక మనం షర్మిలమ్మని గెలిపించుకుందామని చెప్తారు కదా, అంతే కదమ్మా.
అవును.
అంటే నేను రాజకీయ అనుభవంతో ఊహించి చెప్తున్నా, ఇది జరిగే అవకాశం ఉందేమో. మీ న్యూస్ తర్వాత ఎవరన్నా ఈ ప్లాన్ వస్తుందో చూద్దాం.